నమస్తే, welcome to OK TV. ఈ రోజు నుంచి అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఇది రెండవ రోజు అసెంబ్లీ సెషన్స్ దాదాపు 6 రోజులు ఉండబోతా ఉన్నాయి. 7వ తారీఖు వరకు ఈ అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయంటూ కూడా ఇప్పటికే పలు వార్తలు అధికార పార్టీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రధానంగా KCR పాల్గొనబోతున్నారు అసెంబ్లీ సెషన్స్ అనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆయన కూడా ప్రెస్ మీట్ ద్వారా, ప్రెస్ మీట్ ముఖంగా ఇక్కడ నుంచి క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉంటా, ప్రజల సమస్యల గురించి మాట్లాడతా అని పెద్ద పెద్ద డైలాగులు ఆయన కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మొదటి రోజు ఆయన హాజరవ్వడం జరిగింది. 7 నిమిషాలు ఆయన అసెంబ్లీలో ఉండి వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఆ రోజు ఓకే, పెద్ద చర్చ కూడా అక్కడ ఏం లేదు కాబట్టి సో ఆ రోజు వెళ్ళిపోయారంటే ఓకే. కానీ రెండవ రోజు అసెంబ్లీకి కూడా KCR డుమ్మా కొట్టబోతున్నారు అనేది సమాచారం. ఈరోజు కూడా అసెంబ్లీ సెషన్స్కి KCR రావట్లేదు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఎందుకు రావట్లేదు? ఎందుకంటే ఇప్పటి వరకు నీటి హక్కుల గురించి మాట్లాడతా, నీటి హక్కుల్లో చాలా జాప్యం జరుగుతుంది, మొత్తం కూడా ఆంధ్ర పెత్తందారులకి అప్పజెప్పబోతున్నారు, చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, రకరకాల అంశాలు మాట్లాడిన వ్యక్తి మరి ఈరోజు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు? ఇప్పుడు ఆయన ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడితేనే కదా. ఇప్పుడు ప్రధానంగా హరీష్ రావుకి ఈ పగ్గాలు అప్పచెప్పినట్టుగా కనపడతా ఉంది. యావత్ అసెంబ్లీ సెషన్స్లో ఈ విషయాన్ని లేవనెత్తడానికి, పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వడానికి హరీష్ రావుకి పగ్గాలు అప్పచెప్పినట్టుగా కనపడతా ఉంది. మరి హరీష్ రావు కేటీఆర్ మాట్లాడేటట్టయితే ఇప్పుడు KCR వస్తాననడం ఎందుకు రావట్లేదు? ప్రజలంతా కూడా దీని మీద ఆశ పెట్టుకున్నారు, KCR వస్తే నా సమస్యలు మాట్లాడతారేమో, నా సమస్యల గురించి చర్చించే పరిస్థితి ఉంటుంది, KCR మాట్లాడితే ఎలా ఉంటుందో చూడాలి. దాదాపు 2 ఏళ్ల పైన అయిపోయింది, దాదాపు 4-5 ఏళ్ళు అవుతా ఉంది అనుకుంటా నాకు తెలిసి. లాస్ట్ అసెంబ్లీ సెషన్లో KCR మాట్లాడడమే తప్పితే తర్వాత ఈ అంతా కూడా బహిరంగ సభల్లో మాట్లాడడమే తప్పితే అసెంబ్లీలో మాట్లాడింది లేదు. ఈ 2 సంవత్సరాలు కూడా అసెంబ్లీలో ఆయన వచ్చి ఒక టాపిక్ మీద అనర్గళంగా మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక సమస్య మీద కావచ్చు, ఒక విషయం పైన కావచ్చు, ఒక అభివృద్ధి కార్యక్రమ అంశాల మీద కావచ్చు, ఏనాడు KCR అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేదు. మరి ఈసారి ప్రజలందరికీ కూడా ఒక హోప్ ఉండే, ఈ KCR ఇంత పెద్ద మాటలు చెప్పిండు, ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి సడన్గా ఇదిగో నేను వస్తున్నా, బహిర్గంగా అందరి సమస్యల కోసం నేను మాట్లాడతా, కొట్లాడతా, సభలు పెడతాం, మొత్తం అన్ని సభల్లో కూడా నా నేతృత్వంలోనే నేనే మాట్లాడతా డైరెక్ట్గా అని ఆయన స్పీచ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏదైతే మొన్న 30వ తారీఖు అసెంబ్లీ సెషన్స్ అప్పుడు ఆయన హాజరవ్వడం. సో ఆ రోజు కూడా ఏమైనా ఒక పాయింట్ ఏదైనా లేవనెత్తుతారేమో అని అనుకున్నారు, కానీ ఆయన ఎక్కడ మాట్లాడలేదు. 6 నిమిషాలు 7 నిమిషాలు ఆయన ఉన్నాడు. ఒక 8 నిమిషాలు ఎంత ముఖ్యమంత్రి ఉండి వెళ్ళిపోయిండు ఆయన. సో ఆ రోజు సరే సబ్జెక్ట్ ఏం లేదు కాబట్టి సో మిగతా వాళ్ళు మాట్లాడారు, ఓకే. కానీ ఇప్పుడు జరిగే 6 సమావేశాలు, 6 అసెంబ్లీ సమావేశాలు చాలా కీలకంగా పోతా ఉన్నాయి రాష్ట్రంలో. చాలా అంశాల మీద ఇక్కడ చర్చకు రాబోతా ఉన్నది. బీసీ అంశం రావచ్చు, నదీ జలాల అంశాలు కావచ్చు, రిటైర్ ఉద్యోగుల అంశాలు కావచ్చు, కేంద్ర బడ్జెట్ గురించి కావచ్చు, రకరకాల అంశాలు ఇక్కడ చర్చించాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగుల అంశాలు కావచ్చు, చాలా అంశాలు ఉన్నాయి. రైతుల అంశాలు, యూరియా అంశాలు, ప్రధానంగా యూరియా కొరత గురించి చాలా అంశాలు ఈ అసెంబ్లీలో చర్చించాల్సిన అది ప్రతిపక్ష పార్టీకి ఉండదు. కానీ ఎందుకు ఇంత కీలకమైన సభలకి కేసీఆర్ ఎందుకు డుమ్మా కొడుతున్నారు అంటే ఎదుర్కొనే ధైర్యం లేకనా? ఈ చాలా అనుమానం వస్తూ ఉన్నాయి ప్రజలకు కూడా. ఎందుకు ఎదుర్కోవడానికి ధైర్యం లేకనా, సమాధానం చెప్పలేకనా, అవమానంగా భావించా, చాలా అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు ఈసారి కేసీఆర్ సభకు వస్తున్నారంటే మాట్లాడాం. ఇప్పుడు Revanth Reddy కూడా సో నిన్న ఏదో ప్రెస్ మీట్లో ఆయన మళ్ళీ కేసీఆర్ని హరీష్ రావుని ఉరి తీసినా తప్పులేదు, ఆయన భాష, ఒక ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే అంతా కూడా అంటే బేసిక్గా హుందాతనాన్ని కోల్పోయి ఒక విచ్చలవిడితనాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన మాట్లాడిన విధానం కావచ్చు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు. మరి వీటిని తిప్పికొట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు కేసీఆర్ సరైన సమాధానం చెప్పగలగాలి. ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు లేకపోతే ఎమ్మెల్యేలో సమాధానం ఇస్తే సరిపోదు. కేసీఆర్ దానికి ధీటుగా సమాధానం ఇవ్వగలిగినప్పుడే వాళ్ళ నోర్లు మూయించే పరిస్థితి ఉంటుంది. మరి కేసీఆర్ అసెంబ్లీకి రారు, కేసీఆర్ కనీసం వీటికి కౌంటర్ ఇవ్వరు. కొన్ని కేసీఆర్ ఏదైనా సమస్యల గురించి మాట్లాడతారంటే మాట్లాడరు. కాబట్టే వాళ్ళు ఏదంటే అది చెల్లే పరిస్థితి ఉంది ఈరోజు. ప్రతిపక్ష పార్టీ నేత, ప్రతిపక్ష నేత, ప్రధాన ప్రతిపక్ష నేత, 10 ఏళ్ళు తెలంగాణని పాలించిన వ్యక్తి వీటికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు కాబట్టే, వాళ్ళకి సరైన సమాధానం జవాబు ఇవ్వలేకపోతున్నారు కాబట్టే ప్రతి అంశం కూడా వాళ్ళకి కావాల్సినట్టుగానే జరుగుతూ ఉంది. ఇంక్లూడింగ్ ఈ 3 కార్పొరేషన్ స్థానాలు కావచ్చు, 300 జిహెచ్ఎంసి వార్డులు విభజించడం కావచ్చు, ఇక ఫోర్త్ సిటీ అనే అంశం కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేసి తీరుతున్నారు. కేవలం దీనికి ప్రధాన కారకుడు కేసీఆర్. ఆయన దీని మీద సరైన స్పందించకపోవడం, సరైన రిప్లై ఇవ్వకపోవడం, ఆయన వర్షన్, ఆయన విజన్ దీనికి చెప్పకపోవడమే ప్రధాన కారణంగా కనపడతా ఉంది. మరి ఇక్కడ ఇప్పుడు కీలక ఈ 6 రోజుల సమావేశాలు చూస్తే చాలా అంశాలు చర్చకొచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇందులో బీసీలకి 42% పార్టీ పరంగా ఇస్తానన్న అంశం పెద్ద ఎత్తున దుమారం రేపే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు కూడా ఆ 42% సపోర్ట్ చేస్తున్నారు. కానీ కేంద్రంలో బీజేపీ మాట్లాడట్లే, కాంగ్రెస్ కూడా దాన్ని సీరియస్గా తీసుకుని దాని మీద ఒక జీవో తేవాలన్న ఆలోచన లేకుండే కేవలం పార్టీ పరంగానే వాళ్ళకి 42% ఇస్తామనేది కాంగ్రెస్ ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్న బిల్. మరి దీని మీద ఎవరు చర్చించాలి? ప్రతిపక్ష నాయకుడు కీలకంగా ఆయన వర్షం చెప్పగలగాలి కదా. ఇప్పుడు ఇది పార్టీ పరంగా ఇస్తే వస్తున్న అవాంఛనీయ సంఘటనల గురించి, ఎదురవ్వే ఇబ్బందుల గురించి మాట్లాడాలి. కానీ ప్రతిపక్ష నాయకుడు లేడు. సో ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు అధికార పార్టీ నుంచి వాళ్ళు చెప్పిందే పై చేయ పరిస్థితి ఉంటుంది. సో బీజేపీ కూడా దీన్ని సమర్థిస్తుంది, ఇక్కడేమో సమర్థిస్తుంది, అసెంబ్లీలోనేమో మేము సపోర్ట్ చేస్తామంటారు. ఇప్పుడు కేంద్రానికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి లేదు. సో ఏదేమైనా ఈ 6 రోజులు సమావేశాలు కావచ్చు, ఈ నదీ జలాలు, కృష్ణా జలాలు కావచ్చు, గోదావరి జలాల అంశాలు కావచ్చు, జీరామ్జీ ఉపాధి హామీ పథకాల గురించి కావచ్చు, వస్తున్న చర్చలకి ప్రతిపక్ష నాయకుడు హాజరు కావట్లేదు అనేది ఇక తేట తెల్లమైపోయింది. KCR ఇక ఈ 6 రోజుల అసెంబ్లీ సెషన్స్లో ఉండబోవట్లేదు అనేది క్లియర్ అవుతా ఉంది. ఆల్రెడీ అయినా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన పరిస్థితి. మరి ఇప్పుడు దీని మీద ఎవరు చర్చించాలంటే హరీష్ రావు ఇక్కడ బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితి. సో నెక్స్ట్ KCR తర్వాత హరీష్ రావు అనే ఏదైతే టాక్ నడుస్తుందో దానికి ఇది ఒక బలమైన ఉదాహరణ కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ పార్టీ పగ్గాలు హరీష్ రావు చేతికి వెళ్ళబోతున్నాయి అనేది ఇక KCR చెప్పకనే చెప్పినట్టుగా అనిపెడతా ఉంది. సో ఇప్పుడు హరీష్ రావు దీని మీద ఎట్లాంటి చర్చ తీసుకురాబోతున్నారు? పీపీటీ ప్రజెంటేషన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? ఇస్తే వాటికి సంబంధించి వీళ్ళ కౌంటర్ ఏంటి? ఇవన్నీ కూడా ఈరోజు అసెంబ్లీ సెషన్స్లో కీలకం కాబోతా ఉన్నాయి. ఈరోజు కృష్ణా జలాలకు సంబంధించిన నీటి హక్కుల గురించి చర్చ జరగబోతా ఉంది. అసలు ఏం జరుగుతుంది అనేది ఇక వేచి చూడాలి. ఇక అసెంబ్లీ సెషన్స్ అయితే ఇక కొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతా ఉంది. KCR అయితే ఈ అసెంబ్లీకి రావట్లేదు అనేది అర్థమవుతా ఉంది. సో చూడాలి ఎలా ఏం జరగబోతుంది అనేది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి OK TV.